హాయ్ అందరికీ, నేను మీ palasa అమ్మాయిని. అందరికీ నమస్కారం అండి. పెట్టిన వీడియో మళ్ళీ పెట్టింది ఏంటి అని అనుకోకండి. అప్పుడు వీడియో నేను కొన్ని వ్యూస్ తక్కువ వచ్చిన వీడియోస్ డిలీట్ చేస్తుంటే అన్ఫార్చునేట్లీ ఈ డిలీట్ అయిపోయింది ఈ వీడియో అనేది. నాకైతే చాలా బాధ వేసింది. మళ్ళీ మా ఆయన వెళ్ళి నేను వీడియో షూట్ చేసి తీసుకొస్తానులే అని మా ఆయన మొబైల్లో కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటే మళ్ళీ అవన్నీ యాడ్ చేసి మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేశానండి. కాశీపట్నం వెళ్తుండగానే మంచి వ్యూ ఉంటుందండి. ఉదయాన్నే చక్కగా సూర్యుడు, ఇంకా పొగమంచు అస్సలు వదలదు కొండలకి. చాలా బాగుంటుంది వాతావరణం మాత్రంగాను. చలి కూడా విపరీతంగా ఉందండి, చాలా చలేస్తుంది. ఇక్కడ కోతులు మాత్రం భలే గెంతుతున్నాయి. దాని ఎదురుగా ఒక గుడి ఉంటుంది, అమ్మవారి దేవాలయము. మార్నింగ్ కదా, మొత్తం కూడాను క్లీన్ చేసుకుంటున్నారు. కార్తీక మాసంలో అయితే ఈ అమ్మవారి గుడి అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్గా ఉంది. కాశీపట్నంలోని ఉన్న మర్రి చెట్టు, రాయి చెట్టు శివాలయం చూపించాను కదా, ఆ శివాలయం దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడాను ఈ అమ్మవారి దగ్గర కూడాను దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అరకు వెళ్ళేటప్పుడు అందరూ కూడా ఇక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్తే చాలా మంచిది.
చుట్టూ కొండల మధ్యలోన ఒక చిన్న గ్రామము, ఎంత అందంగా ఉంది కదా. నిజంగా అసలైన జీవితం ఎక్కడుందంటే మన పల్లెటూరులోనే ఉంటుందండి. కాకపోతే ఏదో పొట్టకూడు కోసము ఇలా సిటీలు పట్టణాలు వంట మనము తిరగాల్సి వస్తుంది. కానీ ఇంకా చక్కగా పల్లెటూరులోని రోజంతా కష్టపడి ఇంటికి వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరేగా ఉంటుంది. santha అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, అంత రెడీ చేసుకుంటున్నారు. ఈ లోపైతే మనము అప్పుడు సీతాఫలాలు తీసుకున్న ప్లేస్కి వచ్చేసాము. ఎవ్వరు కూడా లేరు ఎక్కువ మంది. అంత ఉదయాన్నే పాపం మా ఆయన చలితో వెళ్ళి షూట్ చేశారు వీడియో అంతా కూడాను. ఇంకా వ్యూ మాత్రం చాలా బాగుంది పొగమంచులోని. ఇదంతా కూడాను చింతకాయలటండి, చింతకాయలు తీసుకొస్తున్నారు. కష్టపడడానికి చిన్నపిల్లలేటి పెద్ద పిల్లలేటి కష్టపడే తత్వం ఉండాలి. కానీ చిన్నేసి పిల్లలు భలే ముద్దుగా ఉన్నారు. వాళ్ళు చూడండి చక్కగా ఎంత బాగా కమలాపళ్ళు ఇంకా మునక్కాయలు అవన్నీ పట్టుకొస్తున్నారు. ఈ ముసలాయన మన బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు కూడాను పట్టుకొని వస్తున్నారు. అంత వెయిట్ ఉంది, కాకపోతే ఆ మెట్లు అన్నీ ఎక్కేశారు. నిజంగా బాగా కష్టపడతారండి మన ట్రైబల్స్ మాత్రంగాను. ఇంకా నాటుకోళ్ళు ఇక్కడైతే అమ్మరు, కాకపోతే ఇక్కడ కొంతమంది ఇలా బేరం ఆడుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నారు. santha లోపల అమ్ముతారండి. ఈ సీజన్లో అయితే రామఫలం పళ్ళు ఎక్కువగా అమ్ముతుంటారు, సీతాఫలాలు అయితే చాలా తక్కువ. ఇంకా అయిపోయింది కదా సీజన్ కాబట్టి సీతాఫలాలు అయితే అయిపోయాయి. ఈ రామఫలం పళ్ళు సీజన్ అయితే ఇప్పుడు ఉంటాయటండి. పండగ ముందు ఒక one month one and half ఉంటుంది, ఫుల్గా ఉంటాయి. అలా రావడమే లేటు, అలా బేరం చేసుకొని కొనుక్కొని తీసుకెళ్ళిపోతున్నారు. అయితే సీతాఫలాలు తిన్నట్టు ఈ రామఫలం పళ్ళు తినలేమండి. ఒక రెండు మూడు తింటే చాలు, ఇంకా విరక్తి పుట్టిపోద్ది. ఎందుకంటే బాగా చలిస్తుంది కదా, జలుబు చేసేద్ది, అందుకనే ఎక్కువగా తినకూడదు. ఇంత ఉదయాన్నే ఈ పిల్లలు పట్టుకొని ఇక్కడికి వచ్చారు, పాపం కదా, చాలా కష్టపడతారు మాత్రంగాను. ఇంకా ఇవి బూడిద గుమ్మడికాయలు అనుకుంటాను. ఇంకా సీతాఫలాలు కూడాను ఇంకా కొంతమందికి లేటుగా కాపు వచ్చినట్టుంది, వాళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇది ఓల్డ్ వీడియో అండి, అది కూడా క్లిప్పు యాడ్ చేశాను, అప్పుడు చూపించాను కదా. కొన్ని కొన్ని ఉంటే మళ్ళీ యాడ్ చేశాను మా ఆయన మొబైల్లో ఉంటే. విస్తరాకులు, ఈ విస్తరాకుల్లో భోజనాలు కూడాను చిన్న మా చిన్నప్పుడైతే ఏ ఫంక్షన్ పెట్టినా ఆ విస్తరాకుల్లోనే తినేవాళ్ళము. మళ్ళీ చాన్నాళ్ళకి ఇప్పుడు చూసానండి. మీకు ఆ విస్తరాకులు గుర్తున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇప్పుడు అంతా ట్రెండింగ్ అనుకుంటూ జనరేషన్ మారుతుంది కదా అని తినే ప్లేట్లు కూడాను పేపర్ ప్లేట్లు అన్నీ మారిపోతున్నాయి. ఇంకా సీతాఫలాలు అప్పుడులో అయితే ఎక్కువగా ఉండేది. ఇది వన్ మంత్ బ్యాక్ వీడియో కదా.
అందుకనే అప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. అయితే ఈ ఇయర్ తిన్నట్టు సీతాఫలాలు ఇంకెప్పుడు కూడా తినలేదండి. చాలా బాగా తిన్నాము. అదేవిధంగా మా పిల్లలు అందరూ కూడా రొంపలు కూడా బాగా వచ్చాయి. ఇంకా ఇది నిన్న తీసిన వీడియో అండి. ఇప్పుడు చింతకాయలు మూటలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ చింతకాయలకి బాగా ఎండబెట్టి దానిపైన పీళ్ళంతా కొట్టి ఇంకా బాగా ఎండిపోతుంది కదండి. అప్పుడు ఆ చింతపండుని ఉప్పు పసుపు రాసి చక్కగా ఎండలో ఎండబెట్టుకుంటే మనకి వన్ ఇయర్ అయినా కూడాను స్టోరేజ్ ఉంటుంది, పురుగు పట్టకుండా. ఇంకా ఈ చింతకాయలని చూస్తే మాత్రం నిజంగా నోట్లో నీరు ఊరిపోతాయండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉప్పు కారం పట్టుకొని వెళ్ళి దొంగతనంగా అవి తీసుకొని వచ్చి ఎవరో తోటలోనే తీసుకొచ్చి రాయితో కొట్టుకొని తినేవాళ్ళము. ఆ రోజులే వేరు కదండి, మంచి స్వీట్ మెమరీస్. చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఇవి అడవి దుంపలటండి. ఈ దుంపలు తింటే చాలా బలమట. ఉదయాన్నే తింటే మనం రోజంతా కష్టపడినా ఆకలి వేయదటండి. అంత కడుపు నిండుగా ఉంటుందట. ఆ దుంపలు తినడం వల్ల బలం కూడా ఉంటుంది. ఏదైనా మన ట్రైబల్స్ వాళ్ళు సొంతంగా కొండలలో పండించుకొని ఏ కల్తీ లేకుండా మంచి ఫుడ్ తీసుకుంటారు కాబట్టే ఈ ఏజ్లో కూడాను వాళ్ళు రోజంతా కష్టపడినా ఆరోగ్యంగా ఉంటారండి. మనము అంత కల్తీయే బయట అంతా కూడాను జంక్ ఫుడ్స్కి అలవాటైపోయి కొన్నాళ్ళకే మనకి పెయిన్ ఆ పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ ఏజ్లో అయితే అప్పటి వరకు అస్సలు కష్టపడలేము మనము. ఇంకా ఇవైతే బియ్యం కొల్లటండి, మనకైతే అలవాట్లేదు కానీ ఇవి కూడాను తాగితే గొప్ప మత్తుగా ఉంటుందట. మా ఆయన తాగుతారేమో అని అడుగుతున్నారు. చాలా మత్తుగా ఉంటుందట. ఎండు ఉదయాన్నే తాగితే ఎండు కడుపు నిండుగా ఉంటుందట వాళ్ళకి. అందుకనే ఎక్కువగా ట్రైబల్స్ ఇవి తాగుతూ ఉంటారటండి. ఇంకా అదొక్కటి కూడాను అదే ఆ చెంబుతోని పది రూపాయలట, తక్కువే రేటు. వాళ్ళు చక్కగా తాగేసుకుంటున్నారు. ఇంకా సంతలోకి వచ్చేస్తే ఈ కత్తిలు ఇంకా కోళ్ళు పక్క పక్కన అన్నీ అమ్ముతున్నారు. ఇంకా సంత అంటే తెలిసిందే కదా, అన్నీ అమ్ముతారు కదా. ఏదైనా సంత అన్నాక బయట ధరకి ఈ సంతలో ఉన్నదానికి చాలా తక్కువ రేటే ఉంటుందండి. ఇంకా వెజిటబుల్స్ ఇంకా అక్కడక్కడ సీతాఫలాలు ఈ తేగలు అన్నీ దొరుకుతున్నాయి. సీతాఫలాలు కొన్ని కొన్ని దొరుకు అమ్ముతున్నారు కానీ చాలా రేటుగా ఉంటుంది, ఇంకా తినలేము కూడాను. ఎందుకంటే ఇప్పుడు మరీ ఎక్కువగా చలిగా ఉంటుంది కాబట్టి పిల్లలకైనా మనకైనా రంపు వచ్చేస్తుంది. ఇంకా నాటుకోళ్ళు కూడాను అమ్ముతున్నారు. ఈ నాటుకోళ్ళు కూడాను చాలా తక్కువ రేటే అండి, పర్వాలేదు తీసుకోవచ్చు. ఇంకా మేకలు కూడాను చాలా తక్కువ రేట్ అండి. మా ఇంట్లో అయితే పండగ చేసేటప్పుడు ఒక్కొక్క మేక కూడాను పన్నెండు వేలకి పదమూడు వేలకి తీసుకున్నాము.
కానీ ఈ మేకలు అయితే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అంతే ఉంటుంది. మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు వెళ్ళి వాళ్ళతోని బేరం ఆడితే మాత్రంగాను నిజంగా ఏడు వేలు ఆరు వేలకే వచ్చేస్తాయి. మేకల విషయంలో మాత్రంగాను చాలా చవకండి. మనమే ఆశ్చర్యపోతాము ఇంత చవక అనుకొని.
మా ఇంట్లో
పండగ చేసేటప్పుడు మూడు మేకలు నలభై వేలకు తీసుకున్నామండి. చాలా ఎక్కువ రేటే చెప్పారు, కానీ తప్పక తీసుకున్నాము. ఇక్కడైతే చాలా చవకగానే ఉన్నాయండి అన్నీ కూడాను. చూసారా, కోళ్ళ దగ్గర కూడాను ఇంకెక్కడా లేరు, కానీ ఈ మేకల దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారు. ఏ మేక చూస్తే ఆ మేక కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే లేట్ చేస్తే, ఏ మాత్రం లేట్ చేసినా ఇంకా అవి మిస్ అయిపోతాయి కాబట్టి. ఇంకా మేకలు చక్కగాను ఒక పిక్నిక్ లాగా వచ్చినట్టున్నాయి గొర్రెలు మేకలు అన్నీ కూడాను చక్కగా గడ్డి తినుకొని.
అయితే
ఈ మేకలు అన్నీ ఎక్కడ దొరుకుతాయంటే సంతకి కొంచెం ముందుకు వెళ్ళాలండి. అక్కడ గొర్రెలు మేకలు ఉంటాయి. ఇంకా ఇక్కడ నుండి ఇంకా సంత లోపలికి వచ్చేద్దాము. ఇవి కత్తిలు చేస్తున్నారు. అంటే కత్తిలు ఇంకా రఫ్గా ఉండడానికి. అప్పుడు మా ఊర్లోకి వచ్చేవారండి ఇలాగే నిప్పులు చేసుకొని ఒక చిన్న టెంటలా వేసుకొని చిన్నేసి పిల్లల్ని పట్టుకొని వచ్చి ఇలా మన ముందే కత్తిలనైనా గొడ్డలనైనా రంపాలనైనా అలాగా ఈ పదును పెట్టి ఇచ్చేవారు. అవి కొన్ని రోజులకే మళ్ళీ మామూలు అయిపోయేవి. కానీ వాళ్ళు కూడాను చిన్నపిల్లల్ని పట్టుకుని బాగా కష్టపడేవారు.
అయితే ఇప్పుడు
ఊర్లోకి అయితే రావట్లేదు, కానీ సిటీలోనే రోడ్డు పక్కన అలా చేసుకొని అమ్ముకుంటున్నారు. ఇంకా ఇవైతే మేకకి మనకి గేదెలకి ఆవులకి కడతాం కదా తాళ్ళు, అలాంటివి ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా తాళ్ళు అన్ని రకాల తాళ్ళు అమ్ముతున్నారు. ఆ పక్కన టవళ్ళు, లుంగీలు అనుకుంటా ఏవో తెచ్చుకొని అమ్ముతున్నారు. ఇంకా కత్తిలు పార్లు అన్నీ అమ్ముతున్నారండి. బ్లూ కలర్స్, I mean అదే వైట్ కలర్స్కి పెడతాం కదా, ఆ బ్లూ కలర్స్ కూడా అమ్ముతున్నారు. ఇంకా ఈ పక్కన మనకి ఎక్కడున్నా కూడాను కళ్ళు దీని మీద పడిపోతాయండి. నాకు మాత్రంగాను అలానే ఒక్కొక్కటి వంద రూపాయలు అంటే కొనుక్కున్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, చాలా బాధ వేస్తుంది అవి చూస్తే. ఒక్కొక్కటి వంద రూపాయలు అంటే నాలుగు కొనుక్కున్నాను. అది ఒక రోజుకే పెట్టగానే మొత్తము పింపురు పట్టినట్టు అయిపోయి అందులోని ఐరన్ కలిసి ఉంటుందట. దయచేసి అలాంటివి అయితే ఎవరు కొనుక్కోవద్దు, మన ప్రాణాలకే హానికరం అని చెప్పొచ్చు. ఇంకా తాళ్ళు ఇంకా అలాంటివి చూడండి ఎంత ఉన్నాయో. కానీ ఎందుకో మళ్ళీ తెలిసినా కూడాను కొనాల్సిన అవసరం, కొనాలి అన్నట్టే అనిపిస్తుంది నాకైతే మాత్రంగాను. ఇంకా పక్కనైతే చేపలు అమ్ముతున్నారు.
మేమైతే ఎక్కువగా సముద్రం చేపలకి ప్రిఫరెన్స్ ఇస్తామండి. చెరువు చేపలు కూడాను కొంతవరకు ఇంజెక్షన్స్ వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు, బ్లడ్ ఎక్కువగా ఉంటుంది, ఇది ఏదేదో చెప్తుంటారు. ఏటి చేస్తామా, అన్ని దాంట్లోనే కల్తీ. అలా అని తినడం మానేస్తామా ఏటి? చెరువు చేపలు ఇంకా సముద్రం చేపలు అన్ని రకాలు అమ్ముతున్నారు. మా ఆయన అయితే వచ్చేటప్పుడు సముద్రం చేపలు తీసుకొచ్చి, ఇంకా ఈ పక్కన అయితే టాయ్స్ అమ్ముతున్నారు. ఇంకా మా ఆయన పిల్లలకి తీసుకెళ్ళలేదు, ఆ టాయ్స్ మీద పడిపోదురు. పిల్లలకి ఇంట్లో ఎన్ని బొమ్మలు కొన్నా ఎన్ని ఉన్నా చూసినదల్లా కావాలంటారు కదా. వీళ్ళైతే అరకు నుండి వచ్చారండి, బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు. ఆ సారి నేనైతే వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ తీసుకున్నాను నా కోసము మా పిల్లల కోసము. నేనైతే వెళ్ళలేదు కదా, లేదు అంటే మళ్ళీ తీసుకుందనేమో. నాకైతే బ్యాంగిల్స్ పిచ్చి చాలా ఎక్కువగా ఉంది. ఏ చూసినప్పుడల్లా కొనుక్కుంటాను గాజులు, నాకు చాలా ఇష్టము. ఈ పక్కనైతే మన ఫేవరెట్ అండి ఎండు చేపలు. ఎండు చేపలు రకరకాలుగా అమ్ముతున్నారు. నెత్తళ్ళంటే ఎక్కువ ఇష్టపడతాను, కాకపోతే నెత్తళ్ళు ఇసుక ఎక్కువ ఉంటుంది, అందుకే మేము ఊరి నుండి వచ్చినప్పుడే తెచ్చుకుంటాము. ఇంకా మామూలు మార్కెట్లో ఉండేటట్టే వెజిటబుల్స్ ఇంకా అన్నీ ఉన్నాయి. బంగాళదుంపలు, ఆనియన్స్ అన్నీ ఉన్నాయి. తక్కువ రేట్ ఏం కాదు, ఎక్కువ రేటే అమ్ముతారు. సేమ్ మన మార్కెట్ లాగే ఉంటుంది, కాకపోతే దొరకందంటూ ఏది ఉండదు. బుధవారం జరుగుతుందండి ఈ santha. మార్నింగు తొమ్మిది నుండి స్టార్ట్ చేస్తారు, ఈవినింగు ఐదు వరకు ఉంటుంది. తర్వాత నుండి మెల్లమెల్లగా తీసేస్తారట. అక్కడ ఒక ఆవిడకి అడిగితే చెప్పారు. అలానే ఒకసారి తెలియకుండా ఇంకా ఎర్లీ మార్నింగే మేము బయలుదేరేసాము. ఇంకా స్వీట్సు, ఇంకా పకోడీలు, అరిసెలు, జాంగ్రీలు ఇవి మా ఆయన వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంట్లో చేసినవే కొన్నిసార్లు అంతంత మాత్రాన వస్తాయి, ఇంకా బయట చేస్తే అలాగే ఉంటుంది కదా. బాగానే ఉన్నాయి అవి కూడాను. ఇవన్నీ చేయడానికి పాపం ఆవిడ ఎంత కష్టపడ్డారో. ఆయిల్కి సంబంధించింది ఏ రెసిపీస్ అయినా కూడాను చాలా కష్టంగా ఉంటుందండి. పాపం ఆవిడ బాగా ఎక్కువగా చేసే పెట్టారు. ఇంకా ఈ పొగాకు గుర్తుకొస్తే మా నాన్నమ్మ గుర్తుకొస్తారండి. ఇప్పుడు లేరు, ఆవిడ చనిపోయారు. కానీ ఊర్లో పొగాకు రావడమే లేటు, మా నాన్నమ్మ కొనుక్కుండేది. ఇంకా ఇప్పుడు చూశాను ఆ పొగాకు చాలా మత్తుగా ఉంటుందటండి. మా నాన్నమ్మ కడిగేదాన్ని నేను. ఎక్కువ ముసలోళ్ళ పక్కన ఉంటే ఆ ముచ్చట్లు ఎక్కువగా ఉంటాయి కదా. మా నాన్నకు తెలియకుండా తినేది మా నాన్నమ్మ. అప్పుడు అలా ఉంటుంది, చలికి తక్కువగా ఉంటుంది ఇది అదే చెప్పేసి తినేసేది. ఇంకా వెజిటబుల్స్ మామూలుగా అన్నీ ఉన్నాయి. వాళ్ళు చాలా నమ్మకంతో వచ్చారు కదా, చాలా వరకు కూడాను సేల్ అవ్వాలని కోరుకుందామండి. ఇంకా రోజంతా ఉంటారు. ఇంకా ఈ మట్టి కుండలు అన్నీ ఉన్నాయి. చిన్నపిల్లల బట్టలు కానీ, టవల్స్ కానీ, నైట్ డ్రెస్సులు కానీ ఉన్నాయి. పర్వాలేదు. ఇంకా అందు లోపలికైతే మా ఆయన వెళ్ళలేదు. మా ఆయనకి డ్యూటీకి టైం అయిపోయినా కూడాను నా కోసం వీడియో షూట్ చేసి తీసుకొచ్చారండి. చాలా సపోర్ట్గా ఉంటారు.
అండ్ ఇక్కడ టవల్స్ అండ్ కోళ్ళు అన్నీ పెట్టుకుంటాం కదా, అవి ఊజులు కూడా అమ్ముతున్నారు. ఈ పక్కన మట్టి కుండల్ని ఎక్కువగా మా నానమ్మ అప్పుడు ఈ మట్టి కుండల్లోనే వండేదండి. ఇప్పుడైతే పాత రోజులు గుర్తుకు తెచ్చుకుంటూ చాలా వరకు ఈ మట్టి కుండల్లోనే వండుకుంటున్నాము. నాన్ స్టిక్ మంచిది కాదంటారు, కొన్నిసార్లు మంచిది అంటారు. దాని బదులు ఈ మట్టి కుండలోనే వండుకుంటే బెటర్ అండి. చాలా టేస్టీగా కూడా ఉండి కర్రీస్ కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఇంకా వీళ్ళు తెచ్చినవన్నీ సేల్ అయిపోయినట్టున్నాయి. చక్కగా బియ్యం కళ్ళు తాగుతూ ఇంకా చక్కగా మాట్లాడుకొని గడిపేస్తున్నారు. ఇంకా మనకి టైం అయిపోయింది కాబట్టి ఇంకా మనము ఇంటికి వెళ్ళిపోదాము. మీకు ఈ మంచి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడాను నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. Okay, bye, take care.